Nandamuri Taraka Rao గారి వారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి 107 సినిమాలకు పైగా నటించి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు నందమూరి బాలకృష్ణ గారు. ఇప్పుడు ఒకవైపు సినిమాలు, షోస్తో, యాడ్స్తో ఎంతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఇంకా ఇవే కాకుండా హిందూపూర్ ఎమ్మెల్యేగా కూడా బాధ్యతలు వర్తిస్తున్నారు బాలయ్య గారు. ఆయనకి ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు బ్రాహ్మిణి, తేజస్విని, అబ్బాయి మోక్షిత్ ఇందు తేజ్. అమ్మాయిలు ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారి ఇంటి నుండి అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చేసింది. ఎప్పుడెప్పుడా అని బాలయ్య బాబు అభిమానులు ఎదురుచూపులకి ఎండ్ కేర్ వేసేశారు. ఈ సెప్టెంబర్ 6న బాలయ్య బాబు కొడుకు మోక్షిత్ ఇందు తేజ్ బర్త్డే రోజున మోక్షిత్ ఎంట్రీని కన్ఫర్మ్ చేశారు. యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ మోక్షిత్ని ఇండస్ట్రీకి పరిచయం చేయబోతున్నారు. అందుకు అభిమానులు ఎంతో ఖుషి అవుతున్నారు. అభిమానులే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ సోషల్ మీడియా వేదికగా తన తమ్ముడికి ఇండస్ట్రీలోకి గ్రాండ్గా welcome చెప్తూ తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ బెస్ట్ విషెస్ని తెలియజేశారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. మోక్షిత్ ఎంట్రీ ఎలా ఉండబోతుందో, నటుడిగా ఎంత సక్సెస్ అందుకుంటున్నాడో ఇక చూడాలి.